అంటే ఇది ఒక పెద్ద జోక్ ప్రతిపక్షానికి పిఏసీ ఇవ్వడం అనేది ప్రతిపక్షానికి పబ్లిక్ అకౌంట్స్ కమిటీ ఇవ్వడం అనేది ఆనవాయితీ అరకపూడి గాంధీ గారిని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్నారు కదా మీరే కండువా కప్పింది కదా అంటే కాంగ్రెస్ పార్టీని పిఏసీ చైర్మన్గా చేయడం అంటే ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తున్నారు ఇలా రాహుల్ గాంధీ గారు చేతిలో రాజ్యాంగాన్ని పట్టుకొని నీతి వ్యాఖ్యాలు చెప్తున్నావు కదా నీ నీతి వ్యాఖ్యలన్నీ డొల్ల రాహుల్ గాంధీ మాటలన్నీ నీటి మూటలు రాహుల్ గాంధీ గారు మీకేమన్నా నీ చేతిలో పట్టుకున్న కాన్స్టిట్యూషన్ మీద గౌరవం ఉంటే తక్షణమే నీ నీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఆదేశించు కేంద్రంలో ఇదే పిఏసీ ఎవరు తీసుకున్నారు కేసీ వేణుగోపాల్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర రాష్ట్రాల ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో కేసీ వేణుగోపాల్ పిఏసీ అధ్యక్షుడు ఉన్నారు మీరు ఎవరికి ఇచ్చిండ్రు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లో చేరినటువంటి అరికపూడి గాంధీకి పిఏసీ ఇవ్వడం అంటే రాజ్యాంగాన్ని నిట్ట నిలువున పట్ట పగలు ఖూని చేయడం ఇది రాజ్యాంగాన్ని పరిహాసం చేయడం ఇవాళ రాహుల్ గాంధీ గారికి కాన్స్టిట్యూషన్ గురించి మాట్లాడే నైతిక హక్కే లేదు